ఒక్కసారి పప్పు వండితే పలుచగా పప్పుచారులాగా, గట్టి పప్పులా, మీకు నచ్చిన విధంగా ఉండే పప్పులా, అంటే పలుచగా కొందరు తింటారు, కొందరేమో గట్టిగా తింటారు, కొందరు పప్పుచారులా తింటారు కదండి. ఈ విధంగా ఏ పప్పునైనా మనం ప్రిపేర్ చేసుకుంటే ఒకే పప్పుని మనం నాలుగు రకాలుగా తినచ్చు అన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇన్ని రోజులు ఈ విషయం మీకు తెలుసుందో లేదో, ఇలా చేసుకుంటే చాలా కమ్మగా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీనికి చాలా ముగ్ధులైపోతారనమాట. అంత బాగుంటుంది. సేమ్ మనం రెగ్యులర్ పప్పు ఎలా చేసుకుంటామో అలాగే ఉంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పలుచగా పప్పులా తినే వాళ్ళు ఉంటారు, కొందరు గట్టిగా ఉండాలి పప్పు, కొందరికి కొందరికేమో పప్పు వండినప్పుడు పలుచగా ఉంటుంది, సాయంత్రం కల్లా పప్పు గట్టి పడిపోతుంది కదా. అలా కాకుండా ఎప్పుడు తిన్నా పప్పు పలుచగా చక్కగా టేస్టీగా ఉండాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీకైతే చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంట్లో అందరం తిన్నాము. నేను దీనికి కావాల్సింది గంగబాయల కూర మామిడికాయ పప్పుతో చే మామిడికాయతో చేసుకున్నాను. మీరైతే టమాటో కానీ దోసకాయ కానీ అవి ఏ ఆకుకూరైనా సరే ఇలా చేసుకొని తినచ్చు అనమాట. సో నచ్చినట్టయితే వీడియో తప్పకుండా షేర్ చేయండి, సరేనా అండి. అండ్ ఇక ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియో చూసి దాని తర్వాత కామెంట్ని మీకు తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much for watching అండి. నాలుగు రకాల పప్పులు ఒకే వీడియోలో మీరు చూడబోతున్నారు. చాలా సింపుల్గా.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా తింటారు కదండి. కొందరు పలచగా తింటారు, కొందరు గట్టిగా ఉంటే పప్పు ఇష్టపడతారు, కొందరు చారులాగా ఇష్టపడతారు కదా. నాలుగు రకాలుగా తినేయచ్చు అనమాట. ఏ పప్పునైనా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమ్ టేస్ట్ ఉంటుంది అండ్ చాలా చాలా బాగుంటుంది. రెగ్యులర్ పప్పు ఎలా చేసామో అలానే ఉంటుంది. సో పూర్తి వీడియో చూడండి. నచ్చితే మీకు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సరేనా? And subscribe to our channel కొత్త వాళ్ళైతే. Thank you so much Y D T V Veg Food చూస్తున్న వాళ్ళందరికీ.
ఓకే అండి, ఇప్పుడు చేసే విధానం చూపిస్తాను, చూసేయండి. ముందుగా మనకి ఎంతైతే కా లిక్విడ్ కావాలనుకుంటున్నామో అంత పెద్ద చట్టి గిన్నె అయితే తీసుకోవాలన్నమాట. సో అలాగే మామిడికాయలు మనం దీంట్లో ఏమేమి వేయాలనుకున్నామో, మీరు ఏ ఆకుకూర వేయాలనుకుంటే ఆ ఆకుకూరను వేసేసుకోవచ్చు అనమాట. సో దాని ప్రకారం ఇప్పుడు చేస్తున్నాను, చూసేయండి. ముందుగా చట్టి గిన్నె పెట్టుకున్నాను, అది కొద్దిగా వేడి వేడెక్కనిద్దాము. సో ఇందులో కావాల్సినవండి వెల్లుల్లిపాయలు, అలాగే మామిడికాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ఇప్పుడు మీరు పోపుకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవచ్చండి. ఆయిల్ ఎంత వేస్తున్నారంటే మీరు తీసుకునే లిక్విడ్ దాన్ని బట్టి. ఆయిల్ కొంచెం వేడెక్కనిద్దాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు ఇప్పుడే పెట్టేసుకుంటాం అనమాట అండి.
ఒకవేళ శనగపప్పు తినని వాళ్ళు జస్ట్ జీలకర్ర ఆవాలు వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు వెల్లుల్లి నలిచిన వెల్లుల్లిపాయలు, కరివేపాకు, అలాగే ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు పెద్దగా కట్ చేసుకున్నానండి, ఈ విధంగా ఉండాలి. పచ్చిమిరపకాయలు, మామిడికాయ ముక్కలు, దాంతోపాటుగా గంగబాయల కూర. కలుపుకోవాలన్నమాట. అలాగే మా పిల్లలకి చాలా ఇష్టం అండి ఈ పప్పులు ఇలా దీంట్లో వెల్లుల్లిపాయలు అంటే, అందుకే వెల్లుల్లిపాయలు పొట్టు తీసినవి కొన్ని వేసుకుంటున్నాను. పసుపులో పప్పులో కొంచెం పసుపు వేసుకున్నాం కాబట్టి కొంచెం వేయలేదా? ఓకే. పప్పుని పక్కన ఉడకబెట్టేటప్పుడు మా సునీత పప్పులో పసుపు ఏం వేయలేదంటండి. పసుపు వేయాలనుకున్న వాళ్ళు ఇప్పుడు వేసుకోవచ్చు, ఓకేనా? ఇప్పుడు దీంట్లో చింతపండు రసం అండి. పప్పుచారుకి ఎంతైతే కావాలనుకుంటున్నామో ఆ విధంగా తీసుకోవచ్చు. స్టవ్ పెద్దగా పెట్టేసుకోండి మంటని. ఇప్పుడు ఇందులో పసుపు, అలాగే కారము, కారం కూడా పిల్లలు తినే టేస్ట్ని బట్టి వేసేసుకోండి. కారము స్పూన్ కింద పడింది, తీస్తా. అలాగే సాల్ట్ అండి. పప్పులో సాల్ట్ వేసాల్సిందా?
వేయలేదు.
దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని దీంట్లో ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి.
ఇలాగ మనం బాగా వీటిని ఒక రెండు మూడు పొ పొంగులు వచ్చేంత వరకు బాగా మసలు పెట్టేసుకోవాలన్నమాట. ఇది ఏంటంటే ఇలా చేసుకొని పక్కన పెట్టుకుంటే ఇంట్లో గట్టిగా పప్పు తినేవాళ్ళు ఉంటారు, పలుచగా తినేవాళ్ళు ఉంటారు, పప్పుచారులా తినేవాళ్ళు ఉంటారు. అలాగే ఇది ఒక్కటే తినాలి తినాలనుకున్నా కూడా తినేయచ్చు అనమాట. అంటే ఇది ఒక్కటి చేసుకుంటే ఒకే పప్పుని నాలుగు రకాలుగా ఇంట్లో నా నాలుగు రకాలుగా తినచ్చు అనమాట. ఇది ఒక్కటి రెడీ చేసి పెట్టుకుంటే. ఇది ఇందులో మీరు ఏ ఆకుకూరైనా వేసుకోవచ్చండి. బచ్చల కూర వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, దోసకాయ టమాటా చేసుకోవచ్చు. అంటే ఇంట్లో ఉన్న అందరికీ నచ్చేలాగా మీరు అన్నం వడ్డించే ముందు ఒక గిన్నెలో పప్పు తీసుకొని ఈ రెండు మిక్స్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోతుందండి. సో చాలా సింపుల్గా ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు తినడానికి చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. సో ఒకసారి అయితే ఇప్పుడు మనం బాగా వీటిని మూత పెట్టేసుకొని బాగా మసలనిద్దాము. మసలు పెట్టుకోవాలన్నమాట. ఆ ఉల్లిపాయలు ఇవన్నీ కూడా చక్కగా ఉడకాలండి. ఉడికిన తర్వాత మళ్ళీ నేను చూపిస్తాను మీకు.